మేడం చెప్పండి, నిన్న జరిగిన సంఘటన చాలా బాధాకరమైన సంఘటన, చాలామంది భయభ్రాంతులకు గురైపోయారు. అక్కడ ఉన్న వాళ్ళు లైవ్లో చూసిన వాళ్ళు కూడా చాలా దడుచుకున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పుడు కూడా ఆ భయం అనేది, ఆ వణుకు అనేది తగ్గలేదు. సో దాంతో ఈ ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా తనిఖీలు చేపట్టారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా భయపడుతున్నారు. ఏం చెప్తారు మేడం దీన్ని?
సో ఒకటి ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ ఈ ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో, మరణించినటువంటి కుటుంబాలు ఉన్నాయో వారికి మేము మా ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తున్నాము. ఢిల్లీ పోలీస్ ఆల్రెడీ సీసీటీవీ ఫుటేజ్లో ఒక్కొక్క ఇంచ్ని అంటే ఒక్కొక్క ఫ్రేమ్ని అలాగే ఒక్క ప్రతి లీడ్ని కూడా వాళ్ళు జీరో టాలరెన్స్ తోటి దీనిపైన పనిచేస్తున్నారు. ఇప్పటికే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు నిన్న చెప్పడం జరిగింది, ఒక హ్యుండై I twenty car అయితే ఉందో సుభాష్ మార్గ్ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర రెడ్ ఫోర్ట్ మెట్రో స్టేషన్కి దగ్గర ఈ కారులో ఒక ఎక్స్ప్లోజన్ జరిగిందంటే పేలుడు పేలుడు అనేది సంభవించింది. అయితే ఢిల్లీ పోలీస్ చెప్పిన దాని ప్రకారం ఏంటంటే కొద్దిపాటి ఆర్డిఎక్స్ ట్రేసెస్ అంటే అక్కడ ఉన్నటువంటి చూసాము, ఆ పార్టిసిపేషన్ అనేది చూసామన్నారు. కానీ దీనిపైన అన్ని విధాలుగా అన్ని కోణాల్లోనూ వారు దర్యాప్తు చేస్తున్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేసేంత వరకు కూడా దేశ ప్రజలందరినీ కూడా ఒకటే కోరుకుంటున్నాము, అదే గవర్నమెంట్ కూడా కోరుకుంటుంది. తొందరపడి ఎటువంటి అంటే కొంతమంది ఇప్పుడు ఇలా బాంబు దడనో లేదంటే ఇంకోటేదో ఇంకోటేదో అని చెప్పని తొందర అంటే గవర్నమెంట్ రిలీజ్ అఫీషియల్గా రిలీజ్ చేసేంత వరకు కూడా దీనిపైన వేరే విధంగా స్పెక్యులేషన్స్కి మనము అంటే మనం పోస్టులని సర్క్యులేట్ చేయడం అలా చేసి ఇంకా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయకుండా బాధ్యతగా పౌరులందరూ కూడా దీనిపైన పనిచేయాలని ఇప్పటికే యూఏపీఏ కింద అలాగే అంటే unlawful activities prevention and explosives పేలుడు పదార్థాలకు సంబంధించిన చట్ట చట్టం ఏదైతే ఉందో దాని ప్రకారం సెక్షన్ ఎయిటీన్ అండ్ నైన్టీన్ అనుకుంటా కేసు కూడా బుక్ చేయడం జరిగింది. తొందరలోనే దీనిపైన కేంద్ర హోంశాఖ పూర్తిగా లేదా ఢిల్లీ పోలీస్ వారు పూర్తిగా వివరాలని వారు అందిస్తారు. రెండోది, వరుసగా పోయిన అంటే మనకి నవంబర్ నాలుగో తారీఖు నుంచి చూస్తే కనుక ఒక వారం రోజుల్లో మన భద్రతా దళాలు, అది ఎన్ఐఏ కానివ్వండి, ఢిల్లీ పోలీస్ కానివ్వండి, జమ్మూ కాశ్మీర్ పోలీస్ కానివ్వండి, ముఖ్యంగా Gujarat A T S anti terror squad వాళ్ళకి జోహార్లు అంటే వారి అభినందనలు తెలపాలి, వారికి సల్యూట్ చేయాలి. ఎందుకంటే మనం చూసాము పేరుకి ఇప్పుడు గుజరాత్ ఏటీఎస్ వాళ్ళు ఏదైతే మనకి కేసుని పట్టుకున్నారో ఇప్పటి వరకు భారత చరిత్రలో లేదు ఒక వైద్యుడు రైజిన్ ఆముదం గింజల నుంచి రైజిన్ అనేటటువంటి ఒక విష పదార్థాన్ని తయారు చేయడం, ఒక రసాయనాన్ని తయారు చేయడం అనేది మనము సెవెంత్ సెన్స్ అని ఒక మూవీ లాగా ఉంటుంది. అంటే చైనాకు వెళ్ళి అక్కడ నేర్చుకునేది వస్తారు. ఇతను కూడా అంతే అనమాట. ఈ పట్టుబడిన నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతను డాక్టర్, చైనాలో చదువుకొని వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది, హోమియోపతికి రన్ చేస్తున్నట్టుగా ఉంది. కానీ ఇంట్లోనే ల్యాబ్ పెట్టుకొని ఆముదం గింజల నుంచి రైజిన్ అనే సైనైడ్ కంటే భయంకరమైనటువంటి విష పదార్థాన్ని తయారు చేసి ఆర్ఎస్ఎస్ కార్యాలయాల దగ్గర, అలాగే బాగా గుళ్ళ బయట, అలా ఇంకా ఎక్కువగా ప్రజలుండే చోట వారందరికీ ఇలా ప్రసాదాల రూపంలో, నీరు రూపంలో ఇచ్చి వేలాది మందిని చంపడానికని ఒక భారీ కుట్రని ప్రజ పోలీసులు అయితే కనుక ఏటీఎస్ వాళ్ళు భగ్నం చేశారు. ఎట్ the same time ఇంకొక చ అతని పేరు వచ్చేసి మనకి డాక్టర్ అహ్మద్ మొయిద్దీన్ సయీద్, అతన్ని ఇప్పటివరకు మనం చెప్పింది అనమాట. రెండోది ఏంటంటే ఇది ఇది మాత్రమే కాకుండా జస్ట్ ఒకటి ఇరవై నాలుగు గంటలు రెండు మూడు ఇన్సిడెంట్స్ జరిగినాయి. ఫరీదాబాద్ అండ్ జమ్మూ కాశ్మీర్లో జరిగింది. అదేంటంటే అది నవంబర్ తొమ్మిది పది మధ్యలో జరిగింది. జమ్మూ కాశ్మీర్, హర్యానా, ఢిల్లీ పోలీసులు దీన్ని ఛేదించడం జరిగింది. ఇక్కడ కూడా నిందితుడు ఎవరు? డాక్టర్ ముజామిల్ అహ్మద్, పుల్వామా నుంచి అతను, డాక్టర్ అదిల్ అహ్మద్ కాజీగఢ్ నుంచి రెండు వేల తొమ్మిది వందల కేజీల యొక్క పేలుడు పదార్థం, దాదాపు మూడు వేల కేజీలను అంటే ఊహించుకోండి ఎంత పెద్ద మారణ హోమాన్ని వాళ్ళు దృ అంటే ఇది చేయాలని చెప్పని కుట్రలు పన్నారు, ప్లాన్ చేశారు, మనకు అర్థమవుతుంది. ఫరీదాబాద్ అండ్ శ్రీనగర్లో శ్రీనగర్లో దీనికి సంబంధించి కూడా ఆల్రెడీ కేసు ఫైల్ అయింది. ఇక్కడ ఒక ఏమంటారు, దొంగలకి తీవ్రవాదులకి కొత్త కొత్త దారులు వెతుకుతూ ఉంటారు. ఎంఎస్ఎంఈ అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా ఇప్పుడు మన కుటీర పరిశ్రమలు అంటారు కదా, అలా కుటీర పరిశ్రమల పేరుతోటి ఒక దొంగ సర్టిఫికేట్లు డాక్యుమెంట్స్ పెట్టి ఫేక్ లైసెన్స్ తీసుకొని ఆ కంపెనీ పేరు పైన ఇటువంటి ఎక్స్ప్లోజివ్స్ అన్ని వాళ్ళు సరఫరా చేసుకుంటూ ఇంత పెద్ద కుట్రకి తెరతీశారు. కానీ మన అదృష్టం, ప్రజలందరి అదృష్టము, పోలీసులు దాన్ని పట్టుకొని మన భద్రతా దళాలు కూడా దాన్ని నిర్వీర్యం చేశాయి. ఇప్పుడు ఈ కారు పేలిన సంఘటన అనుకోండి, లేదంటే ఈ వరుసగా జరుగుతున్న సంఘటనల దృష్ట్యా అన్ని రాష్ట్రాలు కూడా అప్రమత్తమయ్యాయి. మన రాష్ట్రంలో కూడా డీజీపీ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి చోట్ల ఇప్పుడు ఇలాగ పోలీసులు రెక్కీ చేస్తున్నారు, వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ ప్రజలందరం కూడా ప్రభుత్వానికి అండగా నిలవాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు మన పైన కూడా ఉంది.